నమస్కారం అండి. నలదమయంతుల కథలో 13వ భాగము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. తన చేయి పట్టి లాగుచూ బలాత్కరించిన వేటగానితో దమయంతిలా అంది, ఓరి కిరాతకుడా, ఇదివరలో నిన్ను నా తోడబుట్టిన వాని వలె భావించితిని. నీవు నా మాట వినక దుర్బుద్ధిని వీడక నన్ను చెరబట్ట ప్రయత్నించుచున్నావు. నలుని నా ప్రాణప్రదంగానే వలచినది నిజమైన కలలో కూడా నలుని తప్ప పరపురుషుని తలచిన దాననైనా ఈ క్షణమే నీవు భస్మమైపోదువుగా కాని శపించింది. ఆ మరుక్షణమే వేటగాడు మాడి మసై బూడిదిగా మారిపోయాడు. ఆ విధంగా తన మాయచేత సృష్టించబడిన వేటగాని బారి నుంచి తప్పించుకున్న మహాపతివ్రత శిరోమణియగు దమయంతిని చూసిన కలిపురుషుడు మిగుల ఆగ్రహం చెంది ఆ అడవిలోని మృగాలను ఆమె పైకి ఉసిగొల్పాడు. అంతా ఆ మృగములు దమయంతిని తరమసాగినాయి. తనను తరుముకొస్తున్న ఆ క్రూర మృగాలను చూసి దమయంతి ఎంతమాత్రము భీతి చెందక ఈ విధంగానైనను తనకు మరణం సంభవించును కదా అని మనసున తలచి వాటికి ఎదురెళ్ళసాగాను. కానీ ఆ క్రూర మృగాలు తమను సమీపించవస్తున్న దమయంతిని చూసి దూరంగా తొలగిపోసాగినాయి. అంతటా కలిపురుషుడు విస్మయం చెంది కన్నెర్ర చేసి, ఔరా, ఈ దమయంతిని ఏ విధంగానైనను మరిన్ని కష్టాల పాలు చేయవలే అని తలచి అగ్నిదేవుని పిలిచి నీవా దమయంతిని నిలువెల్లా దహించుమని ఆజ్ఞాపించాడు. అంతట అగ్నిదేవుడు తన అగ్నికీలలచే దమయంతిని చుట్టుముట్టగా దమయంతి, మానవతులకు ప్రాణములు కన్నా మానమేమిన్నా ప్రతిని ఎడబాసిన మరుక్షణమే నేను నా ప్రాణాలను విడిచిపెట్టవలసి ఉన్నది. దైవ సంకల్పం చేత ఈనాటికి నా కోరిక నెరవేరబోతోంది. ఈ అగ్ని జ్వాలలో పడి దేహత్యాగం చేసేదను అని తలంచి ఆ కార్చిచ్చులో తనంత తానై ప్రవేశించింది. పరమసాధ్వియగు దమయంతిని అగ్ని జ్వాలలు సైతం ఏమీ చేయలేకపోయినాయి. పన్నీట స్నానమాడిన చందంగా దమయంతి ఆ అగ్ని నుండి బయటకొచ్చింది. అయ్యో దైవమా, ఈ విధంగా నేనైనను నేను దేహత్యాగం చేయదలుచుకుంటేనే, కానీ దురదృష్టం నా చెంతనుండగా నా కోరిక ఎట్లు నెరవేరును? ఇంకనూ నేను ఎన్ని కష్టాల పాలు కావలసి ఉన్నదో కదా అని దుఃఖంతో ప్రాణాలను లక్ష్యపెట్టక ఆ అడవిలో లభించు విషపూరితమైన కందమూలాలు తిని తన ప్రాణాన్ని వీడవలనని భావించింది. కానీ ఆ దుంపలన్నీ అమృత ప్రాయములై దమయంతికి ఆకలి దప్పికలు లేకుండా చేసినాయి.
అంత దమయంతి ధైర్యం కూడగట్టుకొని అడవంతటా సంచరిస్తూ ఒకనాడు వేదములు చదువుతూ పంచాగ్ని మధ్య నిలబడి తపస్సు చేయుచున్న కొందరు మునులను గాంచి వారి చెంత చేరగా వారు ఇలా అన్నారు. నారీమణి, ఎవరు నీవు? ఈ అరణ్యాన ఈ విధంగా ఒంటరిగా ఏల సంచరిస్తున్నావు అని ప్రశ్నించగా వారితో దమయంతి తన దీనగాథను వివరించగా భగవత్ స్వరూపులు త్రికాలజ్ఞానులు అయిన ఆ మహర్షులు దివ్య దృష్టితో సమస్తము గ్రహించి దమయంతితో ఇలా అన్నారు. అమ్మా, నీవు దిగులు చెందకు. కాలవశమున నీవు ఈ అడవి పాలైనావు. అతి త్వరలో అన్ని కష్టాలు తొలగిపోవును. నీ పతిని చేరి సుఖంగా ఉందు అని చెప్పగా, స్వామి, నా పతి ఎందున్నారు? నేను వారిని చేరుటకు ఎంత కాలం పడుతుంది? దయచేసి సెలవు ఇయ్యండి అని ప్రార్థించగా, అమ్మా, మరి 3 సంవత్సరాల కాలం గడిపితివేని నీవును నీ పతి ఒకటిగా కలిసి సమస్త సుఖాలను అనుభవించగలరు. సహనము కోల్పోకుండా మనసు భగవంతుని యందు లగ్నం చేసి ఆ దేవుని ప్రార్థించు. నీకు తప్పక మేలు జరుగుతుంది. నేటితో మా తపస్సు సంపూర్తి చెందింది. ఇక మేము ఈ అడవిలో ఉండ పని లేదు. మా స్వస్థలాలకు పోవలసిన సమయం ఆసన్నమైంది. కావున ఈ అడవిలో నీవు ఒంటరిగా సంచరించతగదు. ఈ సమీపాన ఉన్న సుబాహు మహారాజు గారి పట్టణాన్ని చేరిన నీకు తప్పక శుభం కలుగుతుంది అని కొంత దూరము దమయంతిని తమతో తోడ్కొని వచ్చి ఆమెకు సుబాహు రాజ్యమునకు పోవు మార్గమును చూపెట్టి మునులందరూ గగన మార్గమున నాకలోకమునకు వెళ్ళారు. నేటికి సమాప్తం. తదుపరి భాగం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.